ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనము spring boot step by step నేర్చుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. సో ఈ డెక్ బేసిక్గా అదే. So Spring Boot application for beginners ఈ డెక్ లైక్ అసలు అడ్వాంటేజెస్ ఏంటివి, ఎట్లా you know start చేయాలి, and different different things, REST controllers ఎట్లా డెవలప్ చేయాలి, ఇవన్నీ కూడా మనము ఈ ప్లేలిస్ట్లో మనం నేర్చుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు కనుక ఈ ఈ ప్లేలిస్ట్ ఫాలో అయినామనుకోండి, బిగినింగ్ నుంచి ఎండ్ దాకా మీకు ఒక ఫ్లో అర్థమవుతుంది. అంటే ఎట్లా నేర్చుకోవాలి, మనకు ఒక టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్ వైజ్ సిలబస్ ఉంటుంది కదా, అట్లా మనము దీంట్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ప్లేలిస్ట్ నుంచి. సో దాంట్లో ఈరోజు మనం నేర్చుకునేది ఏంటిది అంటే, అసలు మనము డీబీకి ఎట్లా కనెక్ట్ అవ్వాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో మనం కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ వైజ్గా వెళ్దాం. ఓకే, సో అసలు ఇక్కడ చూసినట్లయితే ఇది నా ఏంటిది Spring Boot project. Okay, Spring Boot project. Okay, now ఇక్కడ డీబీ వచ్చేసి సంథింగ్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది. ఓకే, ఫస్ట్ థింగ్ ఫస్ట్, అసలు మనం డీబీకి ఎందుకు కనెక్ట్ అవ్వాలి సార్ అనేది ఫస్ట్ క్వశ్చన్. మనం స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ చేస్తున్నాం కదా, డెవలప్మెంట్ చేస్తున్నాం కదా, అసలు మనం ఎందుకు కనెక్ట్ అవ్వాలి డీబీకి అనేది ఫస్ట్ క్వశ్చన్. ఓకేనా? దాంతో అడ్వాంటేజెస్ ఏంటివి నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి తెలిసి ఉండొచ్చు, బట్ ఆ వన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కోసం మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో let's say like మనము ఈ స్ప్రింగ్ బూట్ లోపల స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ని మనం సేవ్ చేస్తున్నాం. ఓకేనా? సో మనం ఏం చేస్తున్నాం, student info like like name, I D, address ఇవన్నీ మనము కలెక్ట్ చేస్తున్నాము, గెట్ చేస్తున్నాము, ఫిల్టర్ చేస్తున్నాము, అట్లా చేస్తున్నాం. బట్ ఈ స్టూడెంట్ ఇన్ఫో అనేది ఎక్కడ సేవ్ అవ్వాలి? ఓకేనా? ఎక్కడ సేవ్ అవ్వాలి? స్ప్రింగ్ బూట్ అప్లికేషన్లోనే సేవ్ అవ్వాలా? ఇట్లా అంటే ఒక్క స్టూడెంట్ ఇట్లాంటివి కొన్ని మిలియన్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే అవన్నీ తీసుకొచ్చిన ఇదే అప్లికేషన్లో సేవ్ చేయాలా? అది కరెక్ట్ కాదు కదా. సో దీనికోసం మనకేముంటుందంటే డేటాబేసెస్ ఉంటాయి. ఓకే, సో ఈ డేటాబేసెస్ వచ్చేసి మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి, ఆర్డిబిఎంఎస్ అండ్ నో ఆర్డిబిఎంఎస్. అదొక డిఫరెంట్ టాపిక్, అదొక పెద్ద ఓషియన్. సో మనం అంత డీప్గా వద్దు. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, సింపుల్గా ఒక ఆర్డిబిఎంఎస్ డేటాబేస్తో కనెక్ట్ అవుతున్నాం, అంటే రిలేషనల్ డేటాబేస్తోని మనం కనెక్ట్ అవుతున్నాం అనుకుందాం. ఓకేనా? సో బేసిక్గా మన డేటా అంతా డేటాబేస్లో ఉంటుంది. సింపుల్ థింగ్, మన క్లాసెస్ మన లాజిక్ అంతా స్ప్రింగ్ బూట్ హ్యాండిల్ చేస్తే డేటా పార్ట్ అంతా కూడా మన డేటాబేస్లో ఉంటుంది. మనం దాన్ని ఫెచ్ చేయాలి, మనం దాన్ని you know retrieve చేసుకోవాలి, మనం దాన్ని సేవ్ చేయాలి. ఓకేనా? అంటే సేవ్ చేయాలి అంటే first of all save or fetch ఏదైనా కదే. ఓకే, ఇక్కడ మనం ఫస్ట్ దాంట్లో సేవ్ చేస్తున్నాం, సెకండ్ దాంట్లో మనం ఫెచ్ చేస్తున్నాం. ఏది కూడా చేయాలి అన్నా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని కనెక్ట్ అవ్వాలి కదా. అంటే మనకి ఇక్కడ కొన్ని కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఏంటిది? కనెక్షన్ Connect is a first step. Then then you can you know first నువ్వు కనెక్ట్ అయితే కదా, సెకండ్ నువ్వు ఏంటిది you can fetch or you can save, అంతే కదా. ఫెచ్ are save చేసేది ఎప్పుడు? Once you connect. Okay, so మనము ఈ డేటాబేస్కి ఎట్లా కనెక్ట్ అవ్వాలి స్ప్రింగ్ బూట్తోని? ఓకే, అంటే మళ్ళీ మనకు కొన్ని లైబ్రరీస్ ఉంటాయి. దాంట్లో ఒక లైబ్రరీ ఏంటిది అంటే Spring Data J P A. This is a very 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 common library that we use. Okay, next ఈ డేటాబేసెస్ ఏ డేటాబేస్కి కనెక్ట్ అవుతున్నామో వాడు ఒక మనకు ఒక లైబ్రరీ ప్రొవైడ్ చేస్తాడు. ఓకేనా, like you know MySQL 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 వాడు మన స్ప్రింగ్ బూట్కి ఒక లైబ్రరీ ఇస్తాడు. Okay, H two database, D B two database, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డేటాబేసెస్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ లైబ్రరీస్ని ఇస్తారు. అంటే మనము ఆ డేటాబేస్ రిలేటెడ్ లైబ్రరీ అనేది పెట్టుకోవాలి, అంతే కదా. సో సింపుల్గా database library. Okay, next ఏంటిది అంటే ఈ లైబ్రరీ. ఓకే, నెక్స్ట్ దీన్ని నేను కనెక్ట్ అవ్వాలి అంటే దీన్ని నేను కనెక్ట్ అవ్వాలి అంటే నాకు ఏమేమి ఉంటాయంటే ఒకటి యూఆర్ఎల్ ఉంటుంది. నెక్స్ట్ అది ఏ డేటాబేసో చెప్పడానికి ఒక ఒకటి ఏంటిది డ్రైవర్ క్లాస్ అని ఒకటి ఉంటుంది. నెక్స్ట్ యూజర్ నేమ్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది అండ్ డైలెక్ట్ ఉంటుంది. ఓకే, ఈ డైలెక్ట్ ఏం చేస్తుంది? స్ప్రింగ్ బూట్ క్లాసెస్ని డేటాబేస్గా, డేటాబేసెస్ టేబుల్స్ని స్ప్రింగ్ బూట్గా ఈ కన్వర్షన్లో యూజ్ అయ్యేది డైలెక్ట్. ఓకేనా, సో మనకు ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవుతాయి. ఈ ప్రాపర్టీస్ ఉన్నట్లయితే మనం డీబీకి కనెక్ట్ అవ్వచ్చు. ఓకేనా, సో మనం ఈరోజు ఏం చేద్దాము అంటే హెచ్ టూ డేటాబేస్ కనెక్ట్ అవుదాం. ఓకేనా, ఈ హెచ్ టూ అనేది ఏంటిది అంటే it's in memory database. In memory database. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్ మెమొరీ డేటాబేస్ అంటే ఏంటిది అనేది ఫస్ట్ క్వశ్చన్. ఓకేనా, ఎందుకంటే నేను హెచ్ టూ డేటాబేస్తో పనిచేసిన అన్నావు నువ్వు. ఓకే, ఇంటర్వ్యూ ఏం చెప్పిండు? What is H two database అంటాడు, ఇన్ మెమొరీ అంటావు. Then what is in memory database, can you please explain అంటాడు. కథం. Okay, so in memory database అంటే ఏంటిదంటే డేటా మొత్తం కూడా డేటా మొత్తం కూడా నీ మెమొరీ లోపల స్టోర్ అవుతుంది, అంటే ర్యామ్ లోపల స్టోర్ అవుతుంది. అందుకే దీన్ని ఇన్ మెమొరీ డేటాబేస్ అంటారు. ఓకే, డేటా మొత్తం ర్యామ్లో స్టోర్ అయింది కాబట్టి ఏమవుతుంది? యాక్సెసింగ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది, స్పీడ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. కానీ డిసడ్వాంటేజెస్ ఏంటివి? ర్యామ్ సైజ్ అనేది తక్కువ కాబట్టి ర్యామ్ సైజ్ అనేది తక్కువ కాబట్టి only small amount of data can be saved. Okay, small amount of data can be stored. Okay, అండ్ ఇంకొకటి, ఇప్పుడు నా అప్లికేషన్ రీస్టార్ట్ అయిందనుకో డేటా మొత్తం పోతుంది. ఎందుకు? ర్యామ్లో ఉండదు కాబట్టి. అప్లికేషన్ ఇది ఏంటిది, డేటా is volatile, వోలటైల్గా ఉంటుంది. డేటా అనేది ఎప్పుడు ఉండేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలీదు. యాజ్ లాంగ్ యాజ్ నా అప్లికేషన్ అప్ అయితే డేటా అనేది ఉంటుంది, నా అప్లికేషన్ డౌన్ అవుతూనే డేటా అనేది పోతుంది అట్లా. సో ఇది ఇన్ మెమరీ డేటాబేస్ గురించి. కానీ ఇదేంటిది అంటే నువ్వు ఎలాంటి అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా నీ అప్లికేషన్ని ఎప్పుడైతే నీ spring boot అప్లికేషన్ రన్ అవుతుందో అప్పుడే ఒక హెచ్ టూ ఇన్స్టాన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. నీ spring boot అప్లికేషన్ ఎప్పుడైతే స్టాప్ అవుతుందో అప్పుడే హెచ్ టూ ఇన్స్టాన్స్ కూడా స్టాప్ అయిపోతుంది. అది హెచ్ టూ డేటాబేస్కి ఉన్నటువంటి అడ్వాంటేజెస్. అందుకోసమే ఈ హెచ్ టూ డేటాబేస్ని ఎక్కువగా టెస్టింగ్ ఫ్రేమ్వర్క్స్లో వాడతారు. ఓకేనా? మనం మెయిన్ అప్లికేషన్స్ లోపల ప్రాక్టీస్ మందం వాడచ్చు, బట్ రియల్ టైం ప్రాజెక్ట్ లోపల వాడద్దు. బట్ రియల్ టైం ప్రాజెక్ట్ లోపల టెస్టింగ్ పర్పస్లో వాడుకోవచ్చు. ఎందుకు? ఆ టెస్ట్ కేసు ఎగ్జిక్యూట్ అవుతున్నప్పుడు డేటా సెటప్ అవుతుంది. ఆ టెస్ట్ కేసు ఎగ్జిక్యూషన్ అయిపోయినాక డేటా అనేది క్లోజ్ అయిపోతుంది. ఆ పర్పస్లో నేను దీన్ని వాడగలుగుతా. ఓకేనా? సో మన థియరిటికల్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేనేం చెప్పినా, ఒక డేటాబేస్ కనెక్ట్ అవ్వాలి అంటే మనకు ఉండాల్సినటువంటి రెండు థింగ్స్ ఏంటివి? స్ప్రింగ్ డేటా జేపీఏ ఒకటి, నెక్స్ట్ డేటాబేస్ లైబ్రరీ ఒకటి. ఓకే, సో మన పామ్ డాట్ ఎక్స్ఎంఎల్కి వెళ్ళేసి ఈ రెండింటిని ఇన్స్టాల్ చేద్దాం. ఓకేనా? సో ఇక్కడ ఒక ఆర్టికల్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఆర్టికల్ లోపల నుంచి నేను ఏం చేస్తా అంటే చిన్న చిన్నగా లైబ్రరీస్ని తెచ్చుకుంటా. ఓకేనా? సో ఇది Spring data J P A H two database. Okay, so ఈ రెండు లైబ్రరీస్ని నేను తెచ్చుకున్నా. Okay, Spring Boot starter data J P A starter library కాబట్టి దీన్ని వర్షన్ నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే పేరెంట్కి ఉన్నటువంటి వర్షనే తీసేసుకుంటుంది ఆటోమేటిక్గా. అండ్ హెచ్ టూ డేటాబేస్ కూడా ఆ దాని కంపాటబిలిటీ ఉన్నటువంటి వర్షన్ని తీసేసుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ పార్ట్. ఓకే, లైబ్రరీస్ని నేను తెచ్చేసుకున్నా. ఓకే, సో ఈ లైబ్రరీస్ తెచ్చుకున్న తర్వాత నేను ఏం చేయాలి అంటే ఇది కనెక్షన్ ఇవ్వాలి కదా, ఇక్కడ ఈ కనెక్షన్ పార్ట్ ఇస్తే నాకు అవుతుంది. అంటే నేను అప్లికేషన్ ప్రాపర్టీస్ లోపల కొన్ని కనెక్షన్ యూఆర్ఎల్స్ పంపించాలి, like U R L, driver class, user name, password, dialect. ఇవి పంపించినట్లయితే spring boot ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది. మనం ఏదో స్పెసిఫిక్గా కనెక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? Because Spring Boot is a auto you know ఆటోమేటిక్గా కాన్ఫిగర్ చేసేసుకుంటుంది అన్నిటిని. అదే కదా, అందుకే కదా spring boot అనేది one of the most used you know frameworks అయింది. ఓకేనా? సో ఈ కనెక్షన్ ప్రాపర్టీస్ని కూడా మనము తెచ్చుకుందాం. ఎక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం. ఓకేనా? సో ఇది తెచ్చుకున్నా. నెక్స్ట్ నేను అప్లికేషన్ ప్రాపర్టీస్లోకి వెళ్ళేసి ఇక్కడ పెట్టుకున్నా. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే మెమోరీ లోపల ఇస్తున్నా, హెచ్ టూ మెమోరీ. ఇది ఏమంటారంటే ఇన్ మెమోరీ డేటాబేస్ అంటారు. ఈ డీబీ లోపల నేను ఇచ్చేసుకుంటున్నా. ఇది driver, user name, password, dialect. ఈ డ్రైవర్ అనేది ఏంటిది అంటే నా నువ్వు ఈ spring boot అప్లికేషన్ నుంచి హెచ్ టూ డ్రైవర్కి కనెక్ట్ అవ్వడానికి, హెచ్ టూ డేటాబేస్కి కనెక్ట్ అవ్వడానికి ఈ హెచ్ టూ డ్రైవర్ని వాడు అంటున్నావు సింపుల్గా. ఓకేనా? ఇవన్నీ ఏంటంటే కనెక్షన్ రిలేటెడ్ థింగ్స్. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఉంటుంది, spring dot H two dot console dot enabled is equal to true అని ఇస్తే ఇది మనకు కన్సోల్ లోపల ఎనేబుల్ అవుతుంది. కన్సోల్ లోపల అంటే ఎక్కడ? మన బ్రౌజర్ లోపల ఇది ఎనేబుల్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి నా అప్లికేషన్ అనేది రన్ చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూసినట్లయితే అప్లికేషన్ అనేది రన్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ నేను బ్రౌజర్లోకి వెళ్ళేసి సింపుల్గా నా అప్లికేషన్ ఏ పోర్ట్లో రన్ అవుతుంది, ఎయిట్ జీరో ఎయిట్ వన్ అంతే కదా. So local host eight zero eight one slash H two hyphen console అని ఇచ్చేస్తే లాగిన్ డాట్ జేఎస్పి అందాం అని ఇచ్చేస్తే ఆటోమేటిక్గా నాకు ఇక్కడ నా డేటాబేస్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఎందుకు? As long as my Spring Boot is up and running నా డేటాబేస్ అనేది ఓపెన్లో ఉంటుంది. అందుకే దాన్ని ఇన్ మెమొరీ డేటాబేస్ అంటారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసి పాస్వర్డ్, ఇక్కడ జేడిబిసి యూఆర్ఎల్ వచ్చేసి మనం ఇచ్చినటువంటి జేడిబిసి యూఆర్ఎల్ ఇది. ఓకే, అంటే డేటా సోర్స్ యూఆర్ఎల్ ఇది ఇక్కడ పెట్టేసుకోండి, డ్రైవర్ క్లాస్ పెట్టేసుకోండి. ఇప్పుడు కనెక్ట్ చేయండి. ఓకేనా? ఓకే, పాస్వర్డ్ రాంగ్ ఇచ్చుంటా, కనెక్ట్. ఇప్పుడు చూసినట్లయితే ఇట్లా నాకు బేసిక్గా టెస్ట్ డీబీ అని చెప్పి అని ఇచ్చాం కదా. సో ఈ టెస్ట్ డీబీ అనేది మనకు కనెక్ట్ అయింది. ఇప్పుడు నే ఇప్పుడు నేను డీబీకి కనెక్ట్ అయిపోయినా అఫీషియల్గా. ఓకేనా? ఒక్కసారి నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఈ అప్లికేషన్ని క్లోజ్ చేస్తా. క్లోజ్ చేసి దీన్ని రిఫ్రెష్ కొట్టిన అనుకోండి, ఖతం, ఎగిరిపోయింది. ఎందుకు ఎందుకు అంటే spring boot అప్లికేషన్ క్లోజ్ అయింది కాబట్టి అది క్లోజ్ అయిపోయింది. అట్లా నీకు ఇన్ మెమరీ డేటాబేస్ అనేది వర్క్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఈ వీడియో లోపల ఏమేమి నేర్చుకున్నాము, అసలు spring boot నుంచి డీబీకి ఎందుకు కనెక్ట్ అవ్వాలి అనేది ఫస్ట్. నెక్స్ట్ అసలు ఇన్ మెమొరీ డేటాబేస్ అంటే ఏంటిది, లైక్ హెచ్ టూ డేటాబేస్, దానికి కనెక్ట్ అవ్వడానికి నాకు ఏమేం ప్రాపర్టీస్ కావాలి, లైక్ ఈ ప్రాపర్టీస్ ఏంటిది, డేటా సోర్స్ యూఆర్ఎల్ కావాలి, క్లాస్ నేమ్ కావాలి, యూజర్ నేమ్, పాస్వర్డ్, డైలెక్ట్ కావాలి.
నెక్స్ట్ ఏమేం లైబ్రరీస్ అవు అవసరం అవుతాయి? ఫస్ట్ స్ప్రింగ్ స్టార్టర్ జేపీఏ కావాలి. నెక్స్ట్ ఏ లైబ్రరీకి అయితే కనెక్ట్ అవుతున్నావో ఆ లైబ్రరీ అయితే సరిపోతుంది. I mean ఏ డేటాబేస్కి అయితే కనెక్ట్ అవుతున్నావో ఆ లైబ్రరీ అయితే సరిపోతుంది. సో ఈ ప్రాపర్టీస్ ఉన్నట్లయితే నేను హెచ్ టూ డేటాబేస్కి కనెక్ట్ అయిపోతాను. నెక్స్ట్ వీడియో లోపల మనము అసలు టేబుల్స్ ఎట్లా క్రియేట్ చేయాలి అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా friends? Thank you so much for watching. Thank you. It's me Karthik signing off.